తల్లికి వందనం పథకం అమలు పైన అనేక రకాలుగా బురద జల్లి ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. స్వయంగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం చిత్తశుద్ధితో నిజాయితీగా ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి పదిహేను వేల రూపాయల చొప్పున తల్లుల ఖాతాల్లో తల్లికి వందనం పథకం పేరుతో జమ చేస్తాము అని ఏదైతే మాటిచ్చామో ఎన్డీఏ కూటమి పక్షాన ఆనాడు chandrababu naidu గారు ఇచ్చిన మాటని నిలబెట్టుకుంటూ తల్లికి వందనం పథకం అమలుకి జూన్ పన్నెండో తేదీన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారు, సంబంధిత శాఖ మంత్రి హెచ్ఆర్డి మినిస్టర్ అయినటువంటి గౌరవనీయులు నారా లోకేష్ గారు శ్రీకారం చుట్టి దాని అమలుకి ప్రారంభోత్సవం చేస్తే దాదాపుగా మరి పదివేల కోట్లకు పైగా పదివేల తొంభై కోట్ల రూపాయలు విడుదల చేస్తూ అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు మంది బిడ్డలకి తల్లికి వందనం పథకం అమలయ్యే విధంగా చర్యలు తీసుకుంటే నిస్సిగ్గుగా దానిపైన బురద జల్లుతున్నారు. ఏదో రెండు వేల రూపాయల చొప్పున పాఠశాలల అభివృద్ధి కోసం ఏదైతే ప్రభుత్వం ఫండ్ని ఉంచటం జరిగిందో ఆ డబ్బులేదో నారా లోకేష్ గారి అకౌంట్లోకి వెళ్ళిపోయాయని అకారణంగా బురద జల్లే కార్యక్రమం వేస్తే నారా లోకేష్ గారు సవాల్ విసరటం జరిగింది. రుజువు చేయండి ఆధారాలతో, లేకపోతే బహిరంగ క్షమాపణలు కోరండి, మీ స్టేట్మెంట్ని వెనక్కి తీసుకోండి, ఆ విధంగా చేయకపోతే చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటామని చెప్పి. ఇప్పటి వరకు సవాలు స్వీకరించే దమ్మున్నటువంటి ఒక్కడు కూడా ముందుకు రాలా. ఇచ్చినటువంటి టైం అయిపోయింది. వైసీపీ నాయకులను అడుగుతున్నాం, ఆరోపణ చేసినప్పుడు ఆధారాలు ఉండాలి కదా, ఎందుకు మీరెవ్వరూ కూడా, ఏమయ్యా జగన్ రెడ్డి, మా నాయకులు నారా లోకేష్ గారు విసిరినటువంటి సవాల్ని స్వీకరించకుండా ఎక్కడ దాక్కున్నావయ్యా? తాడేపల్లి కొంపలో ఉన్నావా? బెంగళూరు కొంపలో ఉన్నావా? ఇడుపులపాయ కొంపలో ఉన్నావా? ఏ కొంపలో దాక్కున్నావయ్యా?
చేతిలో ఒక అవినీతి బురద పత్రిక, బురద చాలన ఉంది కదా అని చెప్పి నీ ఇష్టానుసారం జరుగుతున్నటువంటి మంచి పైన బురద జల్లావు కదా, ఏ ఎందుకు స్వీకరించలేకపోయావు సవాల్? ఇప్పుడు సిద్ధంగా ఉండు, తీసుకోబోయేటటువంటి చట్టపరమైనటువంటి చర్యలకి నువ్వు సిద్ధంగా ఉండు మిస్టర్ జగన్ రెడ్డి. ఇక అసలు మనం ఈ అమ్మఒడి పథకం గురించి గతంలో ఏం జరిగింది, ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ఉన్నటువంటి తల్లులందరినీ మోసం చేశాడు, ఇప్పుడు ప్రతి ఒక్క తల్లికి చంద్రన్న సర్కార్, చంద్రన్న ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, నారా లోకేష్ గారి సారథ్యంలో విద్యాశాఖ మంత్రిగా ఏ విధంగా ప్రతి ఒక్క బిడ్డకి న్యాయం చేస్తా ఉన్నారన్నది ఇవాళ కొన్ని గణాంకాలతో సహా, వాళ్ళలాగా మేము నిరాధారంగా ఏది మాట్లాడం కాబట్టి చాలా వివరంగా ఇప్పుడు మేము ముందు ఉంచుతాం. ఒకసారి దానిలోకి వెళ్లే ముందు ఒక్కసారి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన శ్రీమతి గారు భారతి గారు ఏమన్నారో ఒకసారి మళ్ళీ విందాం.
ఒక బిడ్డను బడికి పంపితే పదహైదు వేలు, ఇద్దరు బిడ్డలను బడికి పంపితే ముప్పై వేలు తల్లికి సంవత్సరానికి. ఒక బిడ్డను బడికి పంపితే పదహైదు వేలు, ఇద్దరు బిడ్డలను బడికి పంపితే ముప్పై వేలు తల్లికి సంవత్సరానికి.
విన్నారు కదమ్మా ఏం చెప్పారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ప్రచారం సందర్భంగా భారతి గారు స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు శ్రీమతి గారు ఇంటింటికి వెళ్ళి, అమ్మా ఒక బిడ్డకి బిడ్డని బడికి పంపితే పదిహేను వేలు, ఇద్దరు బిడ్డల్ని బడికి పంపితే ముప్పై వేలు, ముగ్గురు బిడ్డలు పంపిస్తే నలభై ఐదు వేలు అని ఇంటింటికి వెళ్ళి ఆవిడ మాట్లాడినటువంటి మాటలు మళ్ళీ ఒకసారి రాష్ట్ర ప్రజలకి గుర్తు చేస్తూ ఉన్నాం. కానీ ఆ తర్వాత వాళ్ళు చేసింది ఏంటి, ఎంత దగా చేశారో, ఎంత మోసం చేశారో ఇప్పుడు ఒకసారి మీకు వివరిస్తాను. విన్న తర్వాత ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి బులుగు ఛానల్స్ వాళ్ళు కూడా చూస్తూ ఉంటారు, దీనికి వాళ్ళు ఏం జవాబు చెప్తారో కూడా చూద్దాం. ఆనాడు జగన్మోహన్ రెడ్డి భారతీ రెడ్డి ఇంటింటికి వెళ్ళి ఇచ్చినటువంటి హామీ ప్రకారం ప్రతి ఒక్క బిడ్డకి ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పారు కదా, ఆ హామీ ప్రకారం వాళ్ళు ఎంత ఇవ్వాలి? ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం తీసినటువంటి లెక్కల ప్రకారం ఇవాళ అర్హులైనటువంటి విద్యార్థులు దాదాపుగా అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు అర్హులైనటువంటి విద్యార్థులు. సో ఆనాడు జగన్ రెడ్డి భారతీరెడ్డి చెప్పిన ఇచ్చిన హామీ ప్రకారం సంవత్సరానికి పదిహేను వేలు చొప్పున పదివేల కోట్ల రూపాయలు పదివేల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి తల్లుల ఖాతాల్లో వేయాలి. కానీ వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి తల్లుల ఖాతాల్లో వేసిందంతా కేవలం అంటే కేవలం సంవత్సరానికి పదివేల కోట్లు, ఐదు సంవత్సరాలకి లెక్కేస్తే యాభై వేల కోట్లు. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు మంది బిడ్డలకి సంవత్సరానికి పదివేల కోట్ల చొప్పున ఐదు సంవత్సరాలకి యాభై వేల కోట్ల రూపాయలు తల్లుల ఖాతాల్లో ఆనాడు జగన్మోహన్ రెడ్డి జమ చేయాల్సి ఉండగా ఆయన గారు ఎంత జమ చేశాడో మనం చూసినట్లయితే ఒక్కసారి యాభై వేల కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు జమ చేయాల్సింది. కానీ ఆయన జమ చేసింది ఎంత? రెండు వేల ఇరవయో సంవత్సరంలో ఆరు వేల మూడు వందల తొంభై నాలుగు కోట్లు, రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో ఆరు వేల రెండు వందల ఇరవై ఎనిమిది కోట్లు, రెండు వేల ఇరవై రెండులో ఐదు వేల ఏడు వందల పదిహేను కోట్లు, రెండు వేల ఇరవై మూడులో ఐదు వేల నాలుగు వందల నలభై కోట్లు, రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో కేవలం యాభై మూడు నలభై ఐదు కోట్లు, నలభై ఐదు కోట్ల రూపాయలు. మొత్తంగా కలిపితే ఇరవై మూడు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు కోట్లు. మీరు చూసినట్లయితే ఇవ్వాల్సింది ఎంత? జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం యాభై వేల కోట్ల కోట్ల రూపాయలు ఇవ్వాలి. కానీ ఇచ్చిందంతా జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కేవలం ఇరవై మూడు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు కోట్లు. అంటే సుమారు ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు రాష్ట్రంలో ఉన్నటువంటి తల్లులకి ఎగనామం పెట్టినటువంటి ఘనుడెవరు? జగన్మోహన్ రెడ్డి. ఏమయ్యా జగన్ రెడ్డి, ఈ లెక్క కరెక్టే కదా? నువ్వు నీ భార్య ఆ రోజున ఇంటింటికి వెళ్ళి ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి ఇస్తావమ్మా, ఒకళ్ళుంటే పదిహేను వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు అని చెప్పారు కదా. మరి మీరు చెప్పిన మాట ప్రకారం సంవత్సరానికి పదివేల కోట్ల రూపాయలు ఈ అరవై ఏడు లక్షల మంది బిడ్డలకు ఇవ్వాలి కదా.
ఐదు సంవత్సరాలకి యాభై వేల కోట్ల రూపాయలు ఇవ్వాలి కదా. కానీ మీరు ఇచ్చింది ఎంతమ్మా? ఇచ్చింది ఎంత జగన్ రెడ్డి? ఇరవై మూడు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు కోట్లు ఇచ్చి చేతులు దులుపుకొని ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలకి రాష్ట్రంలో ఉన్నటువంటి తల్లులందరినీ కూడా మోసం చేసి ఇవాళ నిస్సిగ్గుగా మీరు మాట్లాడతారా? కొద్దిగా అన్నా సిగ్గుండాలి కదా. రాష్ట్రంలో ఉన్నటువంటి తల్లుల్ని ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలకి ముంచి ఇవాళ నిస్సిగ్గుగా మీరు మాట్లాడుతూ ఉన్నారు. పోనీ ఆ ఇచ్చింది కూడా చూడండి, ప్రతి సంవత్సరం కూడా తగ్గించుకుంటూ పోవటం, అంతా కటింగే కదా. మనోడు పెద్ద కోతల కటింగ్ మాస్టర్ కదా. మీరు చూస్తే కనుక మొదటి సంవత్సరం ఆరు వేల మూడు వందల నలభై తొమ్మిది కోట్లు ఇస్తే అది కాస్త రెండవ సంవత్సరానికి వచ్చేసరికి ఆరు వేల రెండు వందల ఇరవై ఎనిమిది కోట్లకు పడిపోయింది. అంటే నూట ఇరవై ఒక్క కోట్లు కటింగు. ఆరు వేల రెండు వందల ఇరవై ఎనిమిది కోట్లు కాస్త మూడో సంవత్సరానికి వచ్చేసరికి ఐదు వేల ఏడు వందల డెబ్బై ఐదు కోట్లకు పడిపోయింది. అంటే ఇక్కడ మళ్ళీ ఇంకొక ఐదు వందల పదమూడు కోట్లు మళ్ళీ కటింగు. ఐదు వేల ఏడు వందల డెబ్బై ఐదు కోట్లు నాలుగో విడతకు వచ్చేసరికి ఐదు వేల ఐదు వందల నలభై కోట్లకి ఐదు వేల ఐదు వందల నలభై కోట్లకి పడిపోయింది. అంటే మళ్ళీ ఇంకొక నూట డెబ్బై ఐదు కోట్లు కటింగు. అంటే ఇస్తానన్నది ఇవ్వకుండా మళ్ళీ పథకం అమలు అమలైన దగ్గర నుంచి కూడా ఐదు సంవత్సరాలకి ఇవ్వాల్సింది నాలుగు సంవత్సరాలు ఇచ్చాడు, ఒక సంవత్సరం ఎగ్గొట్టాడు. మళ్ళీ దానిలో కూడా ఏ రకంగా కోతలు పెట్టుకుంటూ వచ్చాడో చూడండి. మొదటి సంవత్సరం ఆరు వేల మూడు వందల నలభై తొమ్మిది కోట్లు, రెండో సంవత్సరం నూట ఇరవై ఒక్క కోట్లు కటింగ్ ఆరు వేల రెండు వందల ఇరవై ఎనిమిది కోట్లు చేశాడు. మూడో సంవత్సరం ఆరు వేల రెండు వందల ఇరవై ఎనిమిది కోట్లు కాస్త ఐదు వేల ఏడు వందల పదిహేను కోట్లకు పడిపోయింది, ఐదు వందల పదకొండు పదమూడు కోట్లు కోత పెట్టాడు. మళ్ళీ నాలుగో విడతకు వచ్చేసరికి మళ్ళీ ఇంకొక నూట డెబ్బై ఐదు కోట్లు కటింగ్ పెట్టి ఐదు వేల ఐదు వందల నలభై కోట్లు ఇచ్చాడు. ఈ రకంగా కోతలు పెట్టుకుంటూ నువ్వు ఇచ్చింది కేవలం ఇరవై మూడు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు కోట్లు. రాష్ట్ర ప్రజలందరూ కూడా దయచేసి జగన్మోహన్ రెడ్డి గారు చేసిందేంటో, ఎన్ని వేల కోట్ల రూపాయలకి రాష్ట్రంలో ఉన్నటువంటి తల్లుల్ని ముంచాడో ఒకసారి అర్థం చేసుకోవాలి. అంతేకాకుండా ఈయన గారు రెండో సంవత్సరం నుంచి టాయిలెట్స్ మెయింటెనెన్స్ పేరుతో ఈయన గారు మళ్ళీ కోతలు పెట్టుకుంటూ వచ్చాడు. అది కూడా చూద్దాం, అది ఎంత కోత పెట్టాడో.
దాదాపుగా ప్రతి సంవత్సరం కూడా కొన్ని వందల కోట్ల రూపాయలు కోత పెట్టి కనీసంగా ఏమాత్రం కూడా అభివృద్ధి చేయలేదు. రెండో సంవత్సరం ఆయన గారు జీవో విడుదల చేసింది ఆరు వేల ఆరు వందల డెబ్బై మూడు కోట్లకి విడుదల చేసి ఆయన దానిలో నాలుగు వందల నలభై ఐదు కోట్లు కటింగ్ పెట్టి ఆరు వేల రెండు వందల ఇరవై ఎనిమిది కోట్లు ఇచ్చాడు. మూడో సంవత్సరం ఆయన విడుదల చేసిన జీవో ఆరు వేల ఐదు వందల తొంభై ఐదు కోట్లకి, దానిలో ఎనిమిది వందల ఎనభై కోట్ల రూపాయలు కటింగ్ పెట్టి ఐదు వేల ఏడు వందల పదిహేను కోట్ల రూపాయలు ఇచ్చాడు. నాలుగో సంవత్సరం ఆరు వేల మూడు వందల తొంభై మూడు కోట్ల రూపాయలకి జీవో ఇచ్చి ఎనిమిది ఎనిమిది వందల యాభై మూడు కోట్ల రూపాయలు కటింగ్ పెట్టి ఐదు వేల ఐదు వందల నలభై కోట్ల రూపాయలు ఇచ్చాడు. అంటే టోటల్ కటింగ్ మీరు చూసినట్లయితే దాదాపుగా ఈ మూడు సంవత్సరాలు కలిపి రెండు వేల నూట డెబ్బై ఎనిమిది కోట్లు రెండు వేల నూట డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలకి కోత పెట్టాడు టాయిలెట్ మెయింటెనెన్స్ పేరుతో. నిజంగా పాఠశాలల అభివృద్ధికి ఖర్చు చేస్తే ఎవరు కూడా ఏం అడగరు. కానీ ఈ డబ్బుని నేను స్కూల్ కమిటీలో, కాలేజ్ కమిటీల్లో వేస్తానని చెప్పి ఈ డబ్బులను వేయకుండా పూర్తిగా కూడా మరి ఎక్కడ మాయమైపోయినాయో ఎవరికి తెలీదు. రెండు వేల నూట డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలు పాఠశాలల అభివృద్ధికి నేను ఖర్చు చేస్తానని చెప్పి, కాలేజీ కమిటీలు, స్కూల్ కమిటీల్లో వేస్తానని చెప్పి ఈ డబ్బులను కూడా మరి వాటిని కూడా మాయం చేసేసినటువంటి వ్యక్తి, కోత పెట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అంటే ఆ రకంగా ఎన్ని రకాల కటింగ్లో చూడండి, ప్రతి బిడ్డకి లేదు. అదేవిధంగా ఇస్తానన్న అమౌంట్లు తగ్గించేయటం, మళ్ళీ రకరకాలుగా కోతలు పెట్టడం. అదేవిధంగా విద్యార్థుల సంఖ్య కూడా ఒకసారి చూద్దాం. ఇప్పుడు ఏ ఏ రాష్ట్రంలో అయినా, ఏ ప్రభుత్వంలో ఏ ప్రభుత్వం అయినా సరే ఒక సంవత్సరం ఒక పథకం ఇచ్చినప్పుడు వచ్చే సంవత్సరం ఇంకా మెరుగ్గా ఇంకా ఎక్కువ మందికి ఇద్దామని చూస్తారు. జగన్మోహన్ రెడ్డి యొక్క నిర్వాహకం చూడండి. మొదటి సంవత్సరం ఆయన ఇచ్చింది విద్యా అమ్మఒడి కింద నలభై రెండు పాయింట్ ఎనిమిది లక్షలు. రెండో సంవత్సరం కొద్దిగా పెంచాడు, నలభై నాలుగు పాయింట్ నాలుగు ఎనిమిది లక్షలకి. మూడో సంవత్సరం రెండు వేల ఇరవై రెండుకి వచ్చేసరికి దాన్ని మళ్ళీ అమాంతం నలభై మూడు పాయింట్ తొమ్మిది ఆరు లక్షలకి విద్యార్థుల సంఖ్యను తగ్గించేశాడు. అంటే దాదాపుగా ఒక యాభై రెండు వేల ఐదు వందల మంది, యాభై రెండు వేల నాలుగు వందల అరవై మూడు మంది రెండో సంవత్సరానికి మూడో సంవత్సరానికి ఒక యాభై మూడు వేల మంది కోత ఇస్తాడు. రెండు వేల ఇరవై మూడు నలభై మూడు పాయింట్ తొమ్మిది ఆరు లక్షలు కాస్త నలభై రెండు పాయింట్ ఆరు ఒక్క లక్షలకు పడిపోయింది. అంటే మళ్ళీ లక్ష ముప్పై నాలుగు వేలు లక్ష ముప్పై నాలుగు వేల మంది విద్యార్థులకి కోత పెట్టేశాడు. ఏమైనా జగన్ రెడ్డి, ఇదేనా నువ్వు చేసినటువంటి ఘనకార్యం? రెండు వేల ఇరవై ఒకటిలో నలభై నాలుగు లక్షల నలభై ఎనిమిది వేల మందికి నువ్వు ఆ రోజున అమ్మఒడి ఇస్తే మూడో సంవత్సరానికి వచ్చేసరికి దాదాపుగా యాభై మూడు వేల మందికి దేనికి కోత పెట్టావు? నలభై మూడు పాయింట్ తొమ్మిది ఆరు లక్షలకి తగ్గించావా లేదా? నాలుగో సంవత్సరం వచ్చేసరికి రెండు వేల ఇరవై మూడులో మళ్ళీ లక్ష ముప్పై వేల మంది విద్యార్థులకు కోత పెట్టి నలభై రెండు పాయింట్ ఆరు ఒక్క లక్షలకే మళ్ళీ దాన్ని కోత పెట్టావా లేదా? ఇదేనా ఇదేనా నువ్వు న్యాయం చేయటం? రాష్ట్రంలో ఉన్నటువంటి తల్లులకి విద్యార్థులకి నేను మీ మేనమామ మేనమామ అబ్బా సిగ్గుండాలా నీకు? ఆ రోజున నిన్ను కంసమామ అన్నారు, అందుకే ఈ రకంగా కోతలు పెట్టినందుకే నిన్ను కంసమామ అన్నారు, ఊరికనే అనలా. కానీ ఇవాళ ఈ రకంగా నిధులు ఇస్తానన్నటువంటి నిధులు ఇవ్వలేదు. నువ్వు ఇచ్చిన హామీ ప్రకారం ఐదు సంవత్సరాల్లో యాభై వేల కోట్ల రూపాయలు ఇవ్వాల్సి ఉండగా ఇరవై నాలుగు వేల కోట్లకి చేతులు దులుపుకున్నావు, ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు ఎగనామం పెట్టావు. ప్రతి సంవత్సరం కూడా మళ్ళీ కోతేసుకుంటూ వచ్చావు, విద్యార్థుల సంఖ్యని ఈ రకంగా తగ్గించుకుంటూ వచ్చావు ఇవాళ. కానీ chandrababu naidu గారి ప్రభుత్వం ఇవాళ మేము చేస్తున్నది ఒక్కసారి కనుక మీరు చూసినట్లయితే, ఇవాళ జగన్మోహన్ రెడ్డి తాను చివరిసారిగా అమ్మఒడి ఇచ్చినప్పుడు ఆయన ఎంతమంది విద్యార్థులకు ఇచ్చాడు, ఇవాళ నారా లోకేష్ గారు chandrababu naidu గారి సారథ్యంలో ఎంతమందికి ఇస్తున్నారు కూడా ఒకసారి మనం చూద్దాం. ప్రతిదీ కూడా గణాంకాలతో సహా ఇవాళ మీకు వివరించాడు కదా, అంతే. అందుకని ఇవాళ జూలై రెండు వేల ఇరవై మూడు అంటే చివరిసారిగా జగన్మోహన్ రెడ్డి అమ్మఒడి ఇచ్చినప్పుడు ఆయన ఇచ్చిన విద్యార్థుల సంఖ్య నలభై రెండు పాయింట్ ఆరు ఒక్క లక్షలు. కానీ ఇవాళ మన చంద్రన్న ప్రభుత్వం నారా లోకేష్ గారి సారథ్యంలో రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇవాళ మేము ఎంతమంది విద్యార్థులకు ఇస్తున్నాం? అరవై ఏడు పాయింట్ రెండు ఏడు లక్షలు. అంటే ఒక్కసారిగా ఇరవై నాలుగు పాయింట్ ఆరు ఐదు లక్షల మంది విద్యార్థులకి అదనంగా ఇస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిందంతా కేవలం నలభై రెండు లక్షల అరవై ఏడు వేల మందికి. కానీ ఇవాళ నారా లోకేష్ గారు చంద్రన్న సారథ్యంలో ఇస్తున్నది ఎంతమందికి? అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల మందికి. ఎంతమందికి అదనంగా ఇస్తా ఉన్నారు? ఇరవై నాలుగు లక్షల అరవై ఐదు మంది విద్యార్థులకి అదనంగా ఇస్తా ఉన్నారు.
ఇంతమంది విద్యార్థులు గతంలో మోసపోతే, కంసమామైనటువంటి జగన్ రెడ్డి చేతిలో మోసపోతే ఇవాళ ఇంతమంది బిడ్డలకి మేము న్యాయం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా డబ్బుల పరంగా కూడా చూద్దాం మనం. డబ్బుల పరంగా ఎంత అదనంగా ఇవాళ Chandrababu గారి ప్రభుత్వం ఇస్తా ఉందో అది కూడా చూద్దాం. జగన్మోహన్ రెడ్డి చివరి సంవత్సరం చివరి విడత అమ్మఒడి ఇచ్చినప్పుడు ఆయన ఇచ్చింది ఎంతండి? కేవలం ఆరు వేల మూడు వందల తొంభై మూడు కోట్లు. మళ్ళీ దానిలో ఎనిమిది వందల యాభై మూడు కోట్లు కటింగ్ పెట్టి ఐదు వేల ఐదు వందల నలభై కోట్లు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై మూడులో. కానీ ఇవాళ మన చంద్రన్న ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదులో తల్లికి వందనం పేరుతో ఇవాళ ఇస్తున్న అమౌంట్ ఎంత? పదివేల తొంభై కోట్లు మనం జియో విడుదల చేసి దానిలో స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి పదమూడు వందల నలభై ఐదు కోట్లు. ఇది జిల్లా కలెక్టర్ల అకౌంట్లు, అది కూడా చెప్తా నేను. ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు మనం నేరుగా మరి తల్లుల ఖాతాల్లో మనం జమ చేయటం జరిగింది. మీరు ఆ రకంగా మీరు చూసినట్లయితే ఏదైతే మనం అదనంగా ఈ డబ్బులు ఇస్తా ఉన్నామో మీరు ఒక్కసారి గమనించండి. ఐదు వేల ఐదు వందల నలభై కోట్ల నుంచి అమాంతం ఎనిమిది వేల ఏడు వందల నలభై నలభై ఐదు కోట్ల రూపాయలకు పెరిగింది. అంటే మనం అదనంగా మూడు వేల రెండు వందల ఐదు కోట్ల రూపాయలు మూడు వేల రెండు వందల ఐదు కోట్ల రూపాయలు అదనంగా ఇవాళ తల్లికి వందనం పేరుతో తల్లుల ఖాతాల్లో జమ చేయటం జరిగింది. అంటే at a time fifty eight percent యాభై ఎనిమిది శాతం ఇంక్రీజ్ చేసి, యాభై ఎనిమిది శాతం ఎక్స్పెండిచర్ ఇంక్రీజ్ చేసి జగన్మోహన్ రెడ్డి చివరిసారిగా ఇచ్చింది ఎంత? ఐదు వేల ఐదు వందల నలభై నలభై కోట్లు. ఇవాళ మనం ఇస్తున్నది ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్లు. ఒక్కసారిగా మూడు వేల రెండు వందల ఐదు కోట్లు పెంచాం జగన్ రెడ్డి. నీలాగా సంవత్సరం సంవత్సరం కట్టింగులు పెట్టలా. ఇందాక చెప్పే కదా, నువ్వు ప్రతి సంవత్సరం కోత వేయటమే కదయా, ఒక సంవత్సరం ఇస్తే రెండో సంవత్సరం కట్టింగే. కానీ ఇవాళ నీలాగా కోతలు వేయటం మాకు చేత కాదయ్యా, మోసం చేయటం మాకు చేత కాదు. అందుకనే యాభై ఎనిమిది శాతం పెంచి మూడు వేల రెండు వందల ఐదు కోట్ల రూపాయలు అదనంగా ఇచ్చి ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు ఇవాళ తల్లుల ఖాతాల్లో దాదాపుగా అరవై ఏడు పాయింట్ రెండు ఏడు లక్షల మంది విద్యార్థులకి బెనిఫిట్ జరిగే విధంగా, లబ్ధి చేకూరే విధంగా ఇంత పెద్ద ఎత్తున నిధులు ఇస్తా ఉంటే సిగ్గు లేకుండా ఇవాళ మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఏమై అర్థమైందా లెక్క? ఇవాళ పేటీఎం డాగ్స్ మాట్లాడుతూ ఉన్నాయి సోషల్ మీడియాలో. ఈ లెక్కకి మీరు జవాబు చెప్పగలరా?
మీ నాయకుడు జగన్ రెడ్డి what Paytm batch ఇచ్చిందంతా చివరిసారిగా ఐదు వేల ఐదు వందల నలభై కోట్లు. ఇవాళ మా లోకేష్ బాబు Chandrababu గారి సారథ్యంలో ఇస్తున్నది ఎంత, ఇచ్చింది ఎంత? ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్లు. ఎంత అదనంగా ఇచ్చాం? మూడు వేల రెండు వందల ఐదు కోట్లు, ఫిఫ్టీ ఎయిట్ పర్సెంట్. మీరు చివరిసారిగా అమ్మఒడి ఎంతమందికి ఇచ్చారు? నలభై రెండు పాయింట్ ఆరు లక్షల మందికి. ఇవాళ మా లోకేష్ బాబు అరవై ఏడు పాయింట్ రెండు ఏడు లక్షల మందికి, ఒక్కసారిగా ఇరవై నాలుగు లక్షల అరవై ఐదు వేల మంది విద్యార్థులకు అదనంగా ఇస్తా ఉన్నారయ్యా. మూడు వేల రెండు వందల ఐదు కోట్ల రూపాయలు అదనంగా ఇస్తా ఉన్నారయ్యా. ఇంకా మీరు మాట్లాడతారా? మీరు ఇచ్చింది ఐదు సంవత్సరాల కాలంలో. ఇంకొక లెక్క కూడా చూద్దాం. ఇవాళ అన్ని లెక్కలు తేల్చడానికే ఇవాళ మీడియా ముందుకు రావటం జరిగింది. మీరు ఐదు సంవత్సరాల కాలంలో మీరు ఇచ్చింది ఇరవై మూడు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు కోట్లు మీరు ఇచ్చింది. అంటే ఐదు సంవత్సరాల్లో మీరు లెక్కేస్తే, ఐదు సంవత్సరాల యావరేజ్ కనుక మీరు తీస్తే కేవలం నాలుగు వేల ఏడు వందల డెబ్బై ఐదు కోట్లు యావరేజ్న మీరు ఇచ్చింది అంతే కదా. ఇరవై మూడు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు కోట్లు మీరు ఖాతాల్లో వేసింది. అంటే యావరేజు డివైడెడ్ బై ఫైవ్ చేయండి, డివైడెడ్ బై ఫైవ్ చేస్తే నాలుగు వేల ఏడు వందల డెబ్బై ఐదు కోట్లు. కానీ ఇవాళ మేమిస్తున్నది ఎంత? మీ yearly average only four thousand seven seventy five crores. కానీ ఇవాళ లోకేష్ బాబు గారు తల్లుల ఖాతాలో వేసింది ఎంత? Eight thousand seven forty five crores. అంటే ఎంత అదనంగా ఇస్తా ఉన్నారు? దాదాపుగా ఎనభై మూడు శాతం, ఎనభై మూడు శాతం అదనంగా నిధులు ఇవ్వటం జరిగిందయ్యా. ఇట్లా పూర్తి సమాచారం ఒకసారి రాష్ట్ర ప్రజలు కూడా అర్థం చేసుకోండి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి భార్య భారతీరెడ్డి ఏం చెప్పారు? ప్రతి బిడ్డకి ఇస్తామన్నారు. తర్వాత మాట మార్చారు, మాట మార్చారు, కోతలు పెట్టారు. వాళ్ళు ఆ రోజున ఇచ్చిన మాట ప్రకారం ప్రతి సంవత్సరం పదివేల కోట్ల రూపాయలు అమ్మఒడి పథకం పేరుతో తల్లుల ఖాతాల్లో జమ చేయాలి. కానీ వాళ్ళు ఐదు సంవత్సరాల కాలంలో మొత్తం జమ చేసింది కేవలం ఇరవై మూడు ఇరవై మూడు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు కోట్లు. అంటే దాదాపుగా ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలకి ఎగనామం పెట్టినటువంటి మనుషులకి ఇవాళ అసలు మాట్లాడే అర్హత ఉందా? ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తల్లుల గురించి మాట్లాడే అర్హత ఉందా? నువ్వు యాభై వేల కోట్ల రూపాయలు ఇవ్వాలి జగన్ రెడ్డి. నువ్వు ఇచ్చింది ఇరవై మూడు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు కోట్లు. ఇరవై ఆరు వేల కోట్లకి ఎగనామం పెట్టి తల్లుల ఖాతాలకి ఇవ్వకుండా, తల్లులకి ఇవ్వకుండా, బిడ్డలకి ఇవ్వకుండా నువ్వు ఇవాళ నిస్సిగ్గుగా మాట్లాడతావా? చెప్పవా సమాధానం దీనికి? అందుకే కదా నీకు నూట యాభై ఒకటి నుంచి పదకొండు స్థానాలకు నిన్ను కుదేసింది. దాదాపుగా ఇరవై ఐదు లక్షల మంది బిడ్డల నోట్లో మట్టి కొట్టి వాళ్ళ వాళ్ళని వాళ్ళ చదువుకు దూరం చేసి ఇవాళ నువ్వు మాట్లాడతావు తల్లికి వందనం గురించి. ఏంటా లోకేష్ గారు చేసినటువంటి తప్పు? ఇరవై ఐదు లక్షల మంది బిడ్డలకు అదనంగా లబ్ధి చేకూర్చడం తప్ప, లేదంటే ఎనభై మూడు శాతం నిధులు అదనంగా ఈ పథకానికి నీ అమ్మఒడి యావరేజ్తో పోలిస్తే ఇవాళ ఎనభై మూడు శాతం అదనంగా మేము నిధులు ఇస్తా ఉన్నాం తల్లికి వందనం పథకం పేరుతో. అది మేము చేసింది తప్ప, నువ్వు ఇచ్చింది చివరిసారిగా ఈ ఐదు వేల ఐదు వందల నలభై కోట్లు కాదా? నువ్వు ఇచ్చింది ఇంతే కదా జగన్ రెడ్డి. ఇవాళ మేము ఇస్తున్నది ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్లు మేము ఖాతాల్లో వేసామా లేదా? అదేవిధంగా ఇవాళ ఏదైతే పదమూడు వందల నలభై ఐదు కోట్లు స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పేరుతో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు ఆర్డర్ ఇచ్చారో దానికి సంబంధించి కూడా ఎవరైనా సరే జీవో నెంబర్ ట్వంటీ సెవెన్ చూడండి, పబ్లిక్ డొమైన్లో ఉంది. మేమేం జీవోలు దాచుకోం, మీలాగా దొంగల్లాగా జీవోల్ని దాచుకునేటటువంటి అవసరం మాకు లేదు జగన్ రెడ్డి. నువ్వు దొంగవు కాబట్టే గతంలో జీవోలు ఎవరికి కనపడకుండా చేసావు. మేము అలా మేము నీతిగా నిజాయితీగా ఉంటాం కాబట్టి జీవోలన్నీ కూడా పబ్లిక్ డొమైన్లో ఉంటే ఇదిగో జీవోలు చూపించి మాట్లాడతాం. ఇవాళ ఎవరైనా రాష్ట్ర ప్రజలు మీరు చూడండి, G O number twenty seven dated twelve six twenty twenty five. దీనిలో మీరు చూసినట్లయితే the said deducted amount of two thousand will be credited to the relevant account under the control of the district collector. ఏదైతే రెండు వేల రూపాయలు అమౌంట్ ఏదైతే ఉందో ఇవాళ పదమూడు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు ఏదైతే దేనిపైన అయితే వీళ్ళు బురద జల్లుతూ ఉన్నారో ఆ అమౌంట్ అంతా కూడా the amount will be credited to the relevant account under the control of the district collector. జీవోలో క్లియర్గా ఉంది. పాఠశాలల అభివృద్ధి కోసం ఆ అమౌంట్ ఏదైతే పదమూడు వందల కోట్ల రూపాయల చిల్లర అమౌంట్ ఏదైతే ఉందో జిల్లా కలెక్టర్ల ఖాతాలో వేస్తాం. మీలాగా ఏదో స్కూల్ మేనేజ్మెంట్ కమిటీల అకౌంట్లో వేస్తాం, అలా వేస్తాం, ఇలా వేస్తాం అని చెప్పి రెండు వేల కోట్ల రూపాయలు పక్కదారి పట్టించలా. నిజాయితీగా జీవోలో పెట్టామయ్యా.